Maheswaram Darshini. ఈరోజు మనం రామాయణ మహాభారత కాలాల్లో మాహిష్మతీ నగరం అని పిలువబడే మహేశ్వరంని దర్శించుకుందాం. చరిత్ర పుటలలో శాశ్వతంగా నిలిచిపోయిన రాణి అహల్యాబాయి హోల్కర్ జీవిత విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మహేశ్వరంని రాజధానిగా చేసుకుని మాల్వా రాజ్యాన్ని పరిపాలించిన రాణి అహల్యాబాయి హోల్కర్ భారతదేశంలోని అత్యంత స్ఫూర్తివంతమైన మహారాణులలో ఒకరు. హాయ్ ఫ్రెండ్స్, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. మేము దర్శించిన ప్రముఖ పుణ్యక్షేత్రములను గురించి వివరిస్తూ మా Cultural Soul India YouTube ఛానల్లో వీడియోలను పోస్ట్ చేస్తున్నాము. ఆ వీడియోలను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియోలు మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగ దర్శనానంతరము అక్కడికి 66 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహేశ్వరంకి చేరుకొని మధ్యప్రదేశ్ టూరిజం వారి ఎంపీటీ నర్మదా రిసార్ట్లో దిగాము. రిసార్ట్లో లంచ్ చేసిన తర్వాత రాణి అహల్యాబాయి నివసించిన రాజవాడా భవనం దగ్గరికి చేరుకున్నాము. ప్రస్తుతం కోటలోని కొంత భాగాన్ని మ్యూజియంగా మార్చి పర్యాటకులకు చూడటానికి అనుమతి ఇస్తున్నారు. మిగతా భాగాన్ని అహల్యాబాయి ఫోర్ట్ అన్న పేరుతో ఒక హెరిటేజ్ హోటల్గా మార్చారు. ముంబైలోని ఉత్తమ్ పచారనే అనే శిల్పి తయారు చేసిన దేవి అహల్యాబాయి హోల్కర్ యొక్క కాంస్య విగ్రహాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. అతి సాధారణమైన Maheswaram చేనేత చీరని కట్టుకుని రెండు చేతులతోటి శివలింగంని పట్టుకొని నిలబడి ఉన్న ఆ విగ్రహంని చూడగానే మనకి పవిత్రమైన భక్తిభావం కలుగుతుంది.
मल्हार राव का फर्स्ट कैपिटल Indore. Indore में मल्हार राव का only one son Khanderao Holkar. Khanderao Holkar का मैरिज करवाया अहिल्याबाई के साथ।
రాణి అహల్యాబాయి కోట విశేషాలను చెప్పటానికి టూరిజం శాఖ నియమించిన ఒక గైడ్ సహాయం తీసుకున్నాము. భర్త, కొడుకు, మనవడు చనిపోయిన తర్వాత కూడా శత్రురాజుల వ్యతిరేకతను ధైర్యంగా తట్టుకుని ఆంగ్లేయులతో సయోధ్య నెరుపుతూ తన భోగభాగ్యాలను శివార్పణం చేసి రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించగలగటం రాణి అహల్యాబాయి హోల్కర్కి మాత్రమే సాధ్యమని చెప్పాలి. Maheswaram మధ్యప్రదేశ్లోని ఖార్గోన్ జిల్లాలో నర్మదా నదికి ఉత్తర తీరంలో గల అతి ప్రాముఖ్యమైన చారిత్రాత్మక పట్టణం. మనకెదురుగా కనిపిస్తున్న రాజవాడా భవనంలోనే నివసిస్తూ రాణి అహల్యాబాయి హోల్కర్ రాజ్యపాలన చేసేది. రాణి అహల్యాబాయి 1725లో అహ్మద్నగర్ జిల్లాలోని చోండి అనే కుగ్రామంలో ఒక గొర్రెల కాపరి కుటుంబంలో జన్మించింది. అదే సమయంలో మాల్వా రాజ్యాన్ని మల్హర్రావు హోల్కర్ Indore రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేస్తున్నాడు. మల్హర్రావు హోల్కర్ దృష్టిలో అహల్యాబాయి పడటం చాలా యాదృచ్ఛికంగా జరిగింది. ఒకరోజున మల్హర్రావు హోల్కర్ పూనాలో ఉన్న పీష్వాలని కలవటానికి వెడుతూ మార్గమధ్యంలో అహల్యాబాయి నివాసం ఉంటున్న చోండీ గ్రామ పరిసరాల్లో సైన్యంతో సహా విడిది చేశాడు. సైనికులు గుడారాలు వేసుకుంటూ చేస్తున్న అలికిడికి ఆ గ్రామంలోని జనం పెంచుకుంటున్న మేకలు, గొర్రెలు, పశువులు అటూ ఇటూ పారిపోతున్నాయి.
8 ఏళ్ల వయసు ఉన్న అహల్యాబాయి తన గ్రామ ప్రజల సమస్యలను చెప్పుకోవటానికి రాజుగారు నివసిస్తున్న గుడారం దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉన్న సైనికులు అహల్యాబాయిని రాజుగారి దగ్గరికి వెళ్ళనివ్వకపోవటంతో రాజుగారి దృష్టిని తనకేసి మళ్లించుకోవటానికి ఆమె ఒక రాయి తీసి రాజుగారు నివసిస్తున్న గుడారం మీదకి విసిరింది. ఆ రాయి వెళ్లి రాజుగారి తలకి తగలటంతో సిపాయిలు ఆమెను బంధించి రాజుగారి ముందర నిలబెట్టారు. నువ్వు చిన్నపిల్లవి, నేను ఇప్పుడే నిన్ను మొదటిసారి చూస్తున్నాను. నువ్వు కూడా నన్ను మొదటిసారి చూసి ఉంటావు. నువ్వు నన్ను ఎందుకు కొట్టావు అని మల్హర్రావు హోల్కర్ అహల్యాబాయిని అడిగారు. మీరు ఇక్కడ సైన్యంతో సహా క్యాంపు వేయటం వల్ల మేము పెంచుకుంటున్న మేకలు, గొర్రెలు బెదిరిపోయి అటూ ఇటూ పారిపోతున్నాయి. మీ సైనికులు మా ఊరి వాళ్ళ దగ్గర ఆహారం లాక్కుపోయి వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మీరు మమ్మల్ని దోచుకోవటానికే ఇక్కడికి వచ్చారా అని అడిగింది. అంత చిన్న వయసులో కూడా అహల్యాబాయి తన ఊరి ప్రజల సంక్షేమం కోసమే కాకుండా పశుపక్షాదుల కోసం కూడా ధైర్యంగా మాట్లాడటం చూసి మల్హర్రావు హోల్కర్ ముచ్చటపడ్డాడు. ఆ అమ్మాయి ఆ ఊరి పెద్ద అయిన మాంకోజీ షిండే యొక్క కుమార్తె అని తెలుసుకుని అహల్యాబాయిని తన కొడుకు అయిన ఖండేరావు హోల్కర్కి ఇచ్చి వివాహం చేయటానికి అతడిని ఒప్పించాడు. యువరాజు హోదాలో ఉన్న తన కొడుక్కి ఎన్నో రాజకుటుంబాల నుంచి పిల్లని ఇస్తామని వస్తుంటే ఒక షెపర్డ్ ఫ్యామిలీ నుంచి కోడల్ని తెచ్చుకోవటం ఏమిటని ఆయన భార్య గౌతమీబాయి హోల్కర్ వ్యతిరేకించినప్పటికీ వినకుండా మల్హర్రావు హోల్కర్ తన కొడుకు వివాహం అహల్యాబాయితోటే జరిపించాడు. అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత భర్తకి చదువు చెప్పించటానికి వచ్చిన ఉపాధ్యాయుల దగ్గర తాను కూడా చదువుకుంటానని అహల్యాబాయి అడిగినప్పటికీ అత్తగారు ఒప్పుకోకపోవటంతో ఆమె మామగారి దగ్గరికి వెళ్ళి తనకి కూడా చదువు చెప్పించమని అడిగింది. నేను పెట్టే పరీక్షలో నువ్వు పాస్ అయితే నీకు చదువు చెప్పిస్తాను అని మల్హర్రావు హోల్కర్ ఆమెకు వాగ్దానం చేశాడు. అహల్యాబాయి చాలా తెలివైనది అవటంతో అతడి పెట్టిన పరీక్షలో పాస్ అయ్యింది. ఆమె భర్త ఖండేరావు హోల్కర్ మాత్రం ఆ పరీక్షలో ఫెయిల్ అవటం విశేషం. అహల్యాబాయి తెలివితేటలను గుర్తించిన మల్హర్రావు హోల్కర్ ఆమెకి పూర్తి చదువు చెప్పించటమే కాకుండా యుద్ధ విద్యలు, రాజనీతి, పరిపాలన తదితర అంశాలను కూడా నేర్పించాడు. మామగారు కొడుకును పక్కన పెట్టి కోడలికి ఇంత ప్రోత్సాహం ఇవ్వటం ఆ రోజుల్లో కనీ విని ఎరుగని విశేషమని చెప్పాలి. సంగీతం పట్ల అభిరుచి కలిగి ఉన్న తన కొడుకులో రాజ్యపాలన చేసే శక్తి లేదని, ఆ శక్తి అహల్యాబాయిలో ఉందని గుర్తించి ఆమెను కోడలుగా తెచ్చుకున్న మల్హర్రావు విజన్ చాలా ప్రశంసనీయం. వివాహం తర్వాత అహల్యాబాయి, ఖండేరావు హోల్కర్ దంపతులకు మల్లేరావు హోల్కర్ అనే కుమారుడు, ముక్తాబాయి హోల్కర్ అనే కుమార్తె జన్మించారు. రాజస్థాన్లోని కుంభాల్గర్ రాజ్యానికి, మాల్వా రాజ్యానికి మధ్య 1754వ సంవత్సరంలో జరిగిన నల్లమందు యుద్ధంలో రాణి అహల్యాబాయి భర్త అయిన ఖండేరావు హోల్కర్ వీరమరణం పొందటంతో ఆమె తన 29వ ఏటనే విధవరాలు అయ్యింది.
ఆనాటి ఆచార ప్రకారం రాణి అహల్యాబాయి భర్తతో పాటు సతీ సహగమనం చేయబోతుంటే మామగారు అందుకు ఒప్పుకోకుండా మాల్వా సంస్థానానికి రాణి అహల్యాబాయి అవసరం ఎంతో ఉందని చెప్పి ఆమెకి రాజ్యభారం అప్పగించాడు. 1766వ సంవత్సరంలో మామగారైన మల్హర్రావు హోల్కర్ మరణించిన తర్వాత ఏడాది కాలం కూడా గడవకుండానే రాణి అహల్యాబాయి కుమారుడైన మలేరావు హోల్కర్, ఆమె మనవడైన నాథూరాం ఫన్సే కూడా మరణించటంతో ఆమె 1767వ సంవత్సరంలో మాల్వా రాజ్యానికి రాణిగా బాధ్యతలను చేపట్టింది. ఆ రోజుల్లో ఒక స్త్రీ, అందులోనూ విధవరాలు మాల్వా రాజ్యపీఠాన్ని అధిరోహించటానికి పీష్వాలు అంగీకరించకపోవటంతో ఆమె వారి ముందు ఒక ప్రపోజల్ పెట్టింది. మహాబలవంతులైన పీష్వాలు ఒక స్త్రీని బెదిరించి రాజ్యం లాక్కుంటే దానిని సమాజం హర్షించదు. అలాగే మీరు నాతో యుద్ధానికి తలపడి ఓడిపోతే అంతకన్నా అవమానం మీకు మరొకటి ఉండదు. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పటంతో అహల్యాబాయి మాల్వా రాజ్యానికి రాణిగా పీష్వాలు అంగీకరించారు. రాజ్యాన్ని అధిరోహించాక భద్రతా కారణాల దృష్ట్యా రాజధానిని Indore నుంచి వింధ్య సత్పురా పర్వత శ్రేణుల మధ్య నర్మదా నది ఒడ్డున ఉన్న మహేశ్వరంకి మార్చటంలోనే రాణి అహల్యాబాయి హోల్కర్ రాజకీయ చతురత బయటపడుతోంది. రాణి అహల్యాబాయి హోల్కర్ చేతిలోని శివలింగం చూశారు కదా. ఆమె అలా చేతిలో శివలింగం ధరించడానికి ఒక కారణం ఉంది. మన దేశంలో పురుషాధిక్యత అధికంగా ఉన్న ఆ రోజులలో ఒక స్త్రీ అధికారం చేపట్టి ఆజ్ఞలు జారీ చేస్తే వాటిని అమలు చేయటానికి పురుషులు అంగీకరించలేకపోయేవారు. అందుకని ఆమె మహాశివుడిని ఆ రాజ్యానికి రాజుగా ప్రకటించి ఆయన తరపున తాను రాజ్యపాలన చేస్తున్నట్లు చెప్పి చేతిలో శివలింగం ధరించటం మొదలుపెట్టింది. మహాశివుడు రాజు కనుక రాజధానికి Maheswaram అని పేరు పెట్టింది. తనని రాణి అహల్యాబాయి అని పిలవకుండా దేవి అహల్యాబాయి అని పిలవమని చెప్పేది. ఆమె జారీ చేసే ప్రతి ఆజ్ఞాపత్రంలోనూ శివశంభోకా ఆదేశ్ అని హెడ్డింగ్ పెట్టి శ్రీశంకర్ అని సంతకం చేసేది. రాజముద్రికలో కూడా బిల్వపత్రం, నంది బొమ్మలు ఉండేవి. ఈ విధంగా ప్రజల మానసిక పరిస్థితులను అర్థం చేసుకుని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటూ ఆమె 28 సంవత్సరాలు రాజ్యపాలన చేసింది. ఇప్పుడు మనం దేవి అహల్యాబాయి హోల్కర్ రాజ్యపాలన చేసిన కచేరీ గది దగ్గర ఉన్నాము. ఈ గేటు అవతల బాధితులు నిలబడి ఎప్పుడూ సత్యమే చెప్తాము, అబద్ధం చెప్పము అని దేవుడి మీద ప్రమాణం చేసి చెబుతారు. తీర్పు చెప్పే రాజు కానీ రాణి గాని ఎప్పుడూ మేము న్యాయమైన తీర్పే చెబుతాము అని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పరు కదా. కానీ అందుకు విరుద్ధంగా దేవి అహల్యాబాయి హోల్కర్ తీర్పు చెప్పబోయే ముందర తాను ఇవ్వబోయే తీర్పు శివుని తరపున ఇస్తున్నట్లు చెబుతూ ప్రమాణం చేసేది. ఆమె కూర్చున్న గద్దెకి తూర్పు దిశలో నర్మదా నది కనిపిస్తూ ఉండటంతో ఆమె రాజవాడా భవనాన్ని పూర్తిగా వాస్తు సిద్ధాంతాలను పాటిస్తూ నిర్మించినట్లు తెలుస్తోంది. హోల్కర్ రాజవంశం యొక్క రాజచిహ్నంలో ఉన్న అశ్వము, నంది బొమ్మలు ఆ రాజుల యొక్క ధైర్యానికి, వారి శివభక్తికి తార్కాణంగా చెప్పవచ్చు.
యుద్ధ విద్యలలో స్త్రీలని కూడా ప్రోత్సహించి సైన్యంలో ఒక మహిళా బెటాలియన్ని ఏర్పాటు చేసి వారు ఉపయోగించటానికి వీలుగా సన్నటి తేలికపాటి ఆయుధాలను తయారు చేయించింది. మహేశ్వరంని రాజధానిగా ప్రకటించిన తర్వాత రాజ్యంలోని ప్రజలకు ఉపాధి అవకాశాలు పెంపొందించటానికి రాణి అహల్యాబాయి హోల్కర్ Mandu, సూరత్ పట్టణాల నుంచి చేనేత వస్త్రకారులను రప్పించి మహేశ్వరంలో చేనేత పరిశ్రమను అభివృద్ధి చేయటానికి ఎంతో కృషి చేసింది. Maheswaram చీరలని ఆస్థానంలోని స్త్రీలు ధరించటమే కాకుండా రాజ్యానికి వచ్చిన అతిథులకు బహుమతిగా ఇచ్చేవారు. ఈ రోజున Maheswaram హ్యాండ్లూమ్స్ యొక్క టర్నోవర్ 100 కోట్లకు పైబడి ఉందంటే ప్రజల స్వావలంబన విషయంలో రాణి అహల్యాబాయి యొక్క దూరదృష్టిని మెచ్చుకోవలసిందే. ప్రభుత్వ సహకారంతో Maheswaram చీరలకు జియోగ్రఫికల్ ఇండికేషన్ ఐడెంటిటీ ట్యాగ్ కూడా లభించింది. కాశీ, ద్వారకా, మధుర, Ujjayani, రామేశ్వరం, అయోధ్య, హరిద్వార్, కేదార్నాథ్ మొదలైన 29 ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఆలయాలను జీర్ణోద్ధరణ చేసి భక్తుల సౌకర్యార్థం ఘాట్లు, మండపాలను కట్టించి తనకి ఉన్న దైవభక్తిని చాటుకుంది. ఈ విధంగా ఆమె హిందూ ధర్మ పునరుత్తేజానికి ఎంతో కృషి చేసింది. దేవి అహల్యాబాయి తన రాజ్యంలోని 1,10,000 మంది ప్రజల సంక్షేమం కోసం తన కోటలో ప్రతిరోజు 111 మంది బ్రాహ్మణుల చేత కోటి లింగార్చన పూజ జరిపించేది. ఒక్కొక్క బ్రాహ్మణుడు మట్టితో 1000 శివలింగములను తయారు చేసి లింగార్చన పూజ చేసేవారు. కోటి లింగార్చన పూజ తరువాత ఆ కోటి శివలింగాలని నర్మదా నదిలో శాస్త్రోక్తంగా నిమజ్జనం చేయటం ఆనవాయితీగా వస్తోంది. ప్రస్తుతం 7 బ్రాహ్మణుల చేత 11,000 మట్టి శివలింగాలకు లింగార్చన పూజ జరపబడుతోంది. ప్రతిరోజు 7 దంపతులు 250 రూపాయల రుసుము చెల్లించి లింగార్చన పూజలో పాల్గొనవచ్చు. తన తదనంతరం హోల్కర్ రాజవంశం అంతరించిపోకుండా తన దగ్గర సైన్యాధ్యక్షుడిగా ఉన్న తుక్కోజీరావు హోల్కర్ని దత్తత తీసుకుని రాజ్యాన్ని అతడి చేతిలో పెట్టింది. ఆమె 1795వ సంవత్సరంలో తన 70వ ఏట మరణించింది. భారతదేశ సంస్కృతికి దేవి అహల్యాబాయి హోల్కర్ చేసిన కృషికి గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆమె పేరిట స్త్రీ శక్తి పురస్కారాన్ని నెలకొల్పారు. Indore లోని అంతర్జాతీయ విమానాశ్రయానికి దేవి అహల్యాబాయి హోల్కర్ విమానాశ్రయంగా నామకరణం చేశారు. దేవి అహల్యాబాయి హోల్కర్ చరిత్ర తెలుసుకున్నాక ఆమె నిజంగా కారణజన్మురాలు అని చెప్పటానికి ఎటువంటి సందేహమూ లేదు. మహేశ్వరంలో మేం దర్శించిన ఇతర ప్రముఖ ఆలయాలను గురించి మహేశ్వర దర్శిని వీడియో రెండో భాగంలో వివరిస్తాము. మన దేశంలోని మరిన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాల యొక్క ఆధ్యాత్మికత మరియు చారిత్రాత్మక విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.